పురాణ ఇతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగ భాగం భార్యకు వస్తుంది భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకు భాగం వెళ్ళదు అలాగే సహధర్మచారిని ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు భాగం రాదు ఆత్మావై పుత్రనామాసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్య పాపాలని కూడా సంతానం పంచుకుంటుంది కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలంటుంది మన సనాతన ధర్మం కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే పూజలు సత్కార్యాలను విధిగా నిర్వహించాలి ధర్మకార్యాల బాధ్యతను భుజానికి ఎత్తుకోవాలి భార్య గుడికి వెళుతోంది కదా పూజలు చేస్తోంది కదా అని అతడు తప్పించుకోకూడదు అన్నది పెద్దల హితవు ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొరలకుండా అప్రమత్తంగా ఉండాలి భార్యా పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సరిచేయాలి పుత్ర కళత్రాదుల పాపకార్యాలను నిరోధించకుండా మిన్నకుంటే వారి పాపఫలంలో ఆ తండ్రికి కూడా వాటా వస్తుంది